నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం మందకృష్ణ మాదిగ అన్నగారు ఎమ్మార్పీ సంఘాలు సమావేశం ఏర్పాటు చేశారు. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని రాయచోటి నియోజకవర్గం ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, అలాగే రాజంపేట ఎంపీ స్థానానికి బీజేపీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మాదిగ సంఘాలకు ఎమ్మార్పీ మండల డీలర్లు, జిల్లా స్థాయి లీడర్లు అందరినీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. టీడీపీ ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట ఎంపీగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేయాలని, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని కూడా ఫుల్ మెజార్టీతో గెలిపించాలని, వాళ్ళవి ఇద్దరిని రాష్ట్రాన్ని చంద్రబాబును కేంద్రంలో ప్రధానమంత్రిని నరేంద్ర మోడీని గెలిపించిన సాధ్యమవుతుంది. వాళ్ళు మనకు వచ్చే వర్గీకరణ చేస్తారని అన్ని సమావేశంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలపడం జరిగింది. అలాగే నరేంద్ర మోడీ గారు పట్టిక సమావేశంలో కూడా మందకృష్ణ అన్న చెప్పిన మాట ప్రకారంగా ఎస్సీ వర్గాన్ని చేస్తాను, వర్గీకరణ పూర్తి చేస్తారని కూడా ఆయన తెలియపరిచారని తెలియపరిచినారు అని ఆయన ఈ యొక్క సభామూలంగా తెలియపరిచారు. ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న ముఖ్య అతిథిగా మండపల్లి రాంప్రసాద్ రెడ్డి, మందకృష్ణ మాదిగ అన్నగారు, అన్నమయ్య జిల్లా కన్వీనర్గా బండకింద మనోహర్, రాష్ట్ర కార్యదర్శి నరేంద్ర కుమార్, వివిధ మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులు, జిల్లా కార్యదర్శులు, ఎమ్మార్పీ సంఘాలు, మండలం చిన్న మండలం ఎమ్మార్పీ అధ్యక్షుడు దిబ్బల ఆంజనేయులు, సుందపల్లి మండల అధ్యక్షులు మహాదేవ, ఆనంద, వెంకటేష్, అన్ని మండలాల అధ్యక్షులకు కార్యదర్శులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ చిన్న మండలం రిపోర్టర్ దిబ్బల లక్ష్మయ్య.
కృష్ణ గారి నాయకత్వం, శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. గెలిపిద్దాం ఎన్డీఏ కూటమి పార్టీలను, గెలిపిద్దాం ఎన్డీఏ కూటమి పార్టీలను. వర్ధిల్లాలి ఎంఆర్పీఎస్ తెలుగుదేశం పార్టీ ఐక్యత, వర్ధిల్లాలి ఎంఆర్పీఎస్ బీజేపీ పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం, ప్రజాస్వామిక ఐక్యత, వర్ధిల్లాలి ప్రజాస్వామికవాదుల ఐక్యత. ఎంఆర్పీఎస్, ఎంఆర్పీఎస్ జిందాబాద్, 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 జిందాబాద్. అభినవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం.
పెద్దలు పూజ్యులు మంద కృష్ణమాదిగ గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే నాకు జ్వరం వస్తానికి వచ్చింది మాట్లాడితే ఏమనుకోవద్దు. వేదిక పైన ఉన్న పెద్దలకు, అలాగే నా ముందరున్న మాదిగ సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, నాకు సమయం లేక ఈ ఎలక్షన్ల వల్ల కొద్దిగా టెన్షన్లతో ఇంత చిన్న సమావేశం ఏర్పాటు చేసిన. ఒక పెద్ద ఆయన నాకు హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి కార్యక్రమం ఏర్పాటు చేయని చెప్పినాడు. నేను ఇట్లా చిన్న చిన్న కార్యక్రమాలు ఎప్పుడు ఏర్పాటు చేయాలో మీ అందరికీ తెలుసు. సమయాభావం అది ఈ రోజు మనకి పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఉంది కాబట్టి ఆడ సమయం ఆడ ఉండిపోయిన సమయం అంతా ఇంకా 30% గ్రామాలు జరగలేదు కాబట్టి ఆ టెన్షన్ ఒకటి. దానివల్ల నేను ఎప్పుడు అనుకునేవాడిని, ఇంత పెద్ద వ్యక్తి మన రాయచోటికి వచ్చినప్పుడు పెద్ద కార్యక్రమం మహా 10,000తో అయినా పెట్టే శక్తి నాకుంది. ఆయన ఒకసారి క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఏదో సమయాభావం వల్ల మాకు పని ఉండడం వల్ల ఏదో తూతు మంత్రంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇంకోసారి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఇదే మందకృష్ణ గారిని రాయచోట్ల 10,000 మందితో భారీగా పెద్దగా సన్మానించి కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటా. మీ అందరికీ తెలుసు నా గురించి. ఈ రోజు ఎంత టెన్షన్ ఉన్నామంటే 10 రోజులు ఎలక్షన్ 10 రోజులు.
మళ్ళీ నేను చెప్తున్నా, టీడీపీ మాదిగ టీడీపీ ఓట్లేయడం పెద్ద సమస్య కాదు, లేదా రాంప్రసాద్ రెడ్డి అన్న అభిమానులు ఆయన ఓట్లేయడం పెద్ద సమస్య కాదు. కానీ భ్రమలోకి కొట్టుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇంకేదో చేస్తారని అనుకోని భ్రమలో ఉండే వాళ్ళకు మాత్రం చెప్పండి, జగన్ గెలిస్తే మాదిగ జాతి మరింత నష్టపోతుంది, చంద్రబాబు నాయుడు గెలిస్తే మాత్రం మాదిగ జాతి బాగుపడతారని మాత్రం ప్రజలు చెప్పేశారు. మీ మాటగా చెప్పండి, నా మాట కూడా చెప్పండి. ఇంటే వాళ్ళ బిడ్డలు బాగుపడతారు, వినకపోతే వాళ్ళు నష్టపోతారు. ఇంటే వాళ్ళ బిడ్డలు బాగుపడతారు, వినకపోతే వాళ్ళే నష్టపోతారు. చెప్పాల్సిన బాధ్యత మనకు ఉన్నది కదా, చెప్పాల్సిన బాధ్యత నాకు ఉన్నది కాబట్టి చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. మరి మీ అన్నగా మీ బిడ్డగా చెప్తున్న మాటకు విలువనిచ్చి రేపు 13వ తారీఖు జరుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఒకటి బీజేపీ కదా, లోక్సభ బీజేపీ సోదరులు ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఒక ఓటు కమలం గుర్తు, రెండోది టీడీపీ రాయచోటి నుంచి మన అన్న రాంప్రసాద్ రెడ్డి అన్నకు సైకిల్ గుర్తు మరొకటేసి ఇద్దరిని అఖండ మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటూ, ఈ లోపు ఇంకా వారం రోజుల సమయం ఉన్నది కనుక, ఇంకా 6 రోజుల సమయం ఉన్నది, రేపు 6వ తారీఖు అయితే 11 వరకు ప్రచారం చేసుకుంటాం. కాబట్టి మీరు